శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీశుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్ష నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా పూర్ణిమ కూతురు పేరు దేవకుల్య దేవకుల్యాం హరే సౌచాత్ యా అభూత్ సరి శ్రీమన్నారాయణుడి పాదప్రక్షాళనము చేసి దేవకుల్య జలముగా మారి దేవనదిగా మారింది ఇక కర్దముని రెండవ కూతురు అనసూయ ఆమె అత్రిమహర్షి భార్య ఈ అత్రిమహర్షికి అనసూయకు ముగ్గురు కుమారులు దత్తుడు దుర్వాసుడు సోముడు వీరు ముగ్గురు విష్ణు రుద్ర బ్రహ్మల అంశతో జన్మించారు వారిలో విష్ణువు సర్వజగత్తుకు ఆత్మ కనుక పరమాత్మ కనుక ఆయన అంశతో జన్మించినటువంటి దత్తుడు అవతారాలలో ప్రధానమైనటువంటి అవతారముగా భావింపబడ్డాడు ఇక బ్రహ్మ రుద్ర అంశలతో జన్మించిన వారవటం వలన దుర్వాసుడు సోముడు ఇతరులందరికంటే అధికమైనటువంటి జ్ఞానము శక్తి కలిగిన వారయ్యారు అని మైత్రేయుడు విదురునికి చెప్పగానే విదురుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు హో మైత్రేయ కించిత్ చికీర్షవ జాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి అంశలతో ఎందుకని అత్రిముని ఇంట్లో సంతానముగా వెలిశారో చెప్పండి అని అడగగానే మైత్రేయుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విధురా చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మవేత్తలలో అగ్రేసరుడైనటువంటి అత్రిమహర్షిని సృష్టి చేయమని ఆజ్ఞాపించాడు బ్రహ్మగారి ఆజ్ఞతో అత్రి మహర్షి తన భార్య అనసూయతో సహ పత్న్యా యృక్షం కులాద్రిం తపసి స్థిత వృక్షము అనే పర్వతానికి తపస్సు చేయటం కోసం వెళ్ళాడు అక్కడ అత్రి మహర్షి గాలినే ఆహారముగా తీసుకుంటూ ఒంటి కాలి మీద వంద సంవత్సరాలు తపస్సు చేశాడు ఎందుకు తపస్సు చేశాడంటే ఏ విభుడు జగదధీశ్వరుడు ఆ శరణంబు సొత్తు ఎవరు సకల జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణమో ఆ జగన్నాథుడిని శరణం తం ప్రపద్యే ఆ పరమాత్మనే శరణు వేడుకుంటూ ఆ భగవానునితో సమానమైనటువంటి సంతానాన్ని తనకు ప్రసాదించమని పరమాత్మను ప్రార్థన చేస్తూ మహర్షి తపస్సు చేశాడు అంటూ మైత్రేయుడు విదురునికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ